మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, J N T U metro station దగ్గర, Hyderabad. Eight one eight six nine five nine six nine seven.
పార్టీలేవైనా, జెండా ఏదైనా, అజెండా మారినా ఆ నేతలిద్దరూ కొట్టుకోవడం కామనా? మనం ఎక్కడున్నాము అన్నదానికంటే ప్రత్యర్థి మీద పైచేయి సాధించామా లేదన్నదే ముఖ్యమా? ఒక్కోసారి ఒక్కో మంత్రి ఈ గ్రూప్ వారికి ఊతమిస్తున్నారా? ఎక్కడ జరుగుతుందా విచిత్రమైన రాజకీయం? ఎవరా ఇద్దరు నేతలు?
ఉమ్మడి పాలమూరు జిల్లాలో నడిగడ్డ ప్రాంతంగా పిలుచుకునే గద్వాల రాజకీయాలు ఎప్పుడూ హాట్ హాట్గానే ఉంటాయి. జెండాలు, అజెండాలు, ప్రభుత్వాలు మారినా గద్వాల పొలిటికల్ హీట్ ఏమాత్రం తగ్గదు. గత బీఆర్ఎస్ సర్కారులో M L A Krishnamohan Reddy, Z P chairperson Saritha మధ్య ఉన్న వర్గపోరు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో సైతం అదే స్థాయిలో కొనసాగుతూ ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ఈ పోరులో రకరకాల మలుపులతో యమ రంజుగా మారుతోంది గద్వాల రాజకీయం. నాయకులు పార్టీలు మారినా వర్గపోరు మాత్రం ఇక్కడ కామన్ టాపిక్. నాడు ఇద్దరూ బీఆర్ఎస్లో ఉండి పోట్లాడుకున్నారు, నేడు కాంగ్రెస్లోకి వెళ్లి కొట్లాడుకుంటున్నారు. జస్ట్ పార్టీలు మాత్రమే మార్పు, మిగతా అంతా సేమ్ టు సేమ్. అయితే బీఆర్ఎస్ హయాంలో జెడ్పీ చైర్మన్గా ఉన్న సరితకు అప్పటి జిల్లా మంత్రి నిరంజన్ రెడ్డి అండదండలుండగా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు బ్లెస్సింగ్స్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డికి ఉన్నాయి. గద్వాల జెడ్పీ చైర్పర్సన్గా కొనసాగుతున్న సరిత తిరుపతయ్య రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కారు దిగి కాంగ్రెస్లో చేరిపోయారు. ఎమ్మెల్యే టికెట్ దక్కించుకుని పోటీ చేసి అప్పటి బీఆర్ఎస్ అభ్యర్థి కృష్ణమోహన్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం, మారిన రాజకీయ సమీకరణాల్లో కృష్ణమోహన్ రెడ్డి కూడా కారు దిగేసి కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. జిల్లా మంత్రి జూపల్లి ప్రోత్సాహంతోనే ఎమ్మెల్యే కాంగ్రెస్ కండువా కప్పుకున్నారనేది బహిరంగ రహస్యం. అయితే బండ్ల చేరికను మొదట కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న సరిత వర్గం తీవ్రంగా వ్యతిరేకించింది. చివరికి అధిష్టానం పెద్దల జోక్యంతో చేరిక వ్యవహారం పూర్తయినా గద్వాల కాంగ్రెస్లో వర్గపోరుకు బీజం పడింది. గతంలో ఇద్దరూ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు నిత్యం ప్రోటోకాల్ రగడ జరుగుతూ ఉండేది. నియోజకవర్గంలో క్యాడర్ కూడా రెండుగా చీలి పరస్పరం పైచేయి కోసం పోటీ పడేవారు. దాదాపు నాలుగేళ్ల పాటు వీరి ఆధిపత్య పోరుతో గద్వాల గులాబీ శిబిరం అలజడిగానే ఉండేదట. అదే పోరు ఇప్పుడు లోకల్ కాంగ్రెస్లోనూ కలకలం రేపుతోందట. ఇక తాజాగా గద్వాల నియోజకవర్గంలోని ప్రాజెక్టుల సందర్శన కోసం వచ్చిన మంత్రి జూపల్లిని నియోజకవర్గం ఇన్ఛార్జి సరిత వర్గం అడ్డుకుని నిరసన తెలిపింది. ఆమెకు సమాచారం లేకుండా ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డితో కలిసి మంత్రి ఎలా వస్తారంటూ ఏకంగా ఆయన కాన్వాయ్కే అడ్డు తగిలారు సరిత అనుచరులు. పరిస్థితి అర్థం చేసుకున్న జూపల్లి సరిత ఇంటికి వెళ్లి చర్చలు జరిపి ఆమెను వెంటబెట్టుకుని ప్రాజెక్టుల సందర్శనకు వెళ్లాల్సి వచ్చిందట.
ఈ ఆందోళన వ్యవహారంలో సరిత వర్గంతో పాటు ఎమ్మెల్యే బండ్ల బావమరిదిపై సైతం పోలీసులు కేసులు పెట్టారు. జడ్పీ చైర్పర్సన్గా సరితా తిరుపతయ్య పదవీకాలం ముగియడం, ఆమెకు ప్రోటోకాల్ లేకపోవడంతో అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనలేకపోతున్నారని, దీన్ని ఆసరాగా చేసుకుని ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి తన పవర్ చూపిస్తున్నారన్నది లోకల్ టాక్. మంత్రి అండదండలతో దేఖో మేరా తడాఖా అన్నట్టుగా ఆయన వ్యవహారం ఉందని అంటున్నారు. ఇక అధికారులు, పోలీసుల పరిస్థితి కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్నట్టుగా మారిందట. ఇద్దరూ అధికార పార్టీకి చెందినవారు కావడం, తన మాటే చెల్లుబాటు కావాలని పట్టుదలతో ఉండడం కారణంగా తలలు పట్టుకుంటున్నారట. పార్టీ పెద్దలు వెంటనే జోక్యం చేసుకుని సెట్ చేయకుంటే పరిస్థితి మరింత దిగజారుతుందని అంటున్నారు పరిశీలకులు.